Preview.
Eluru నగర పాలక సంస్థ కార్మికులు మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా నేడు మున్సిపల్ ఆఫీసులో ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర పాలక సంస్థకు చెందిన వివిధ విభాగాల కార్మికులు నేడు నగరపాలక సంస్థ కార్యాలయం వద్దకు చేరుకుని ఆఫీస్కు చెందిన రెండు గేట్లను మూసివేసి ముట్టడి నిర్వహించారు. దానితో సిబ్బంది పూర్తిగా బయటే నిలిచిపోయారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి A P municipal workers employees federation రాష్ట్ర ఉపాధ్యక్షులు బి సోమయ్య మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుందని విమర్శించారు. రెండు దఫాలుగా చర్చలు జరిపినప్పటికీ ఎలాంటి పురోగతి లేదని అన్నారు.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును.
అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.